కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఐసీడీఎస్ వ్యవస్థను నీరుగార్చే ప్రయత్నం చేస్తోందని అంగన్వాడీ హెల్పర్లు ఆరోపించారు. సీఐటీయూ అనుబంధ అంగన్వాడీ అండ్ హెల్పర్ యూనియన్ మహాసభల ప్రారంభ సూచనగా నిర్వహించిన భారీ ర్యాలీతో ఆదిలాబాద్ అరుణవర్ణ శోభితమైంది. రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. ఐసీడీఎస్ ద్వారా లబ్ధి పొందేవారు లబ్ధిదారులు కాదు, సంపదలో హక్కుదారులని సీఐటీయూ అంగన్వాడీ సంఘం జాతీయ కార్యదర్శి ఏఆర్ సింధు అన్నారు. కేంద్రం తీసుకొచ్చిన నాలుగు కార్మిక చట్టాలను వెనక్కి తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు.
और दो हज़ार अठारह के बाद में आंगनवाड़ी वर्कर हेल्पर के वेतन में कोई वृद्धि नहीं है। और अभी केंद्र सरकार जो है ये श्रम कोड लेके आ गया है कि ये कोड के अंदर में आंगनवाड़ी वर्कर और हेल्पर को वर्कर की मान्यता नहीं है, ना कोई न्यूनतम वेतन है, ना कोई सोशल सिक्योरिटी और पेंशन है। और ये बोल रहे हैं कि फिक्स टर्म एम्प्लॉयमेंट के लिए भी ग्रेचुइटी है, लेकिन आंगनवाड़ी वर्कर हेल्पर को ग्रेचुइटी देने के लिए सुप्रीम कोर्ट ने दो हज़ार बाईस में ऑर्डर दिया है। अभी तक केंद्र सरकार उस, या राज्य सरकार उसके बारे में चुप है।
మహిళా సాధికారతను కల్పించడానికి ఈ లేబర్ కోడ్లు తెచ్చామంటున్నారు. ముప్పై లక్షల మంది అంగన్వాడీ వర్కర్ని గత యాభై ఏళ్లుగా పనిచేస్తుంటే వాళ్ళని వర్కర్ అనేటువంటి గౌరవం ఇవ్వకుండా, వాళ్ళ శ్రమకి గౌరవం ఇవ్వకుండా, వాళ్ళతోటి వెట్టి చాకిరి ఊడిగం చేసుకుంటూ కనీస వేతనాలు లేకుండా, పిఎఫ్ లేకుండా, పెన్షన్ లేకుండా ఈరోజు దౌర్జన్యం దోపిడీ కొనసాగుతుంది. అందుకనే కేంద్ర ప్రభుత్వానికి చెబుతున్నాం, ఖచ్చితంగా ఆ నాలుగు కార్మిక హక్కుల్ని హరించే లేబర్ కోడ్ను వాపసు చేసుకోవాలి. ఐఎల్సీ తీర్మానం ప్రకారం ఈ దేశంలో ఉన్న లక్షలాది మంది స్కీమ్ వర్కర్లని వర్కర్ స్టాట్ ఇచ్చి స్టేటస్ ఇచ్చి కనీస వేతనాలకి సామాజిక భద్రత గ్యారంటీ ఇవ్వాలి.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉంది. మీ చిత్తశుద్ధి నెరవేర్చాలంటే డిసెంబర్లో జరిగేటువంటి శీతాకాల సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో లేబర్ కోడ్లను అమలు చేయమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.